ఒక transgender ని జనరల్‌గా బయట చాలామంది చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. అంటే ఈ మధ్య కాలంలో జనాల్లో అవేర్‌నెస్ పెరిగినప్పటికీ కూడా చాలామంది ఏంటంటే transgender అనేసరికి ఏదో ఒకటి ఆహ్, ట్రాన్స్ కదా అన్నట్టు ఉంటారు. కానీ ఒక transgender కూడా తను సక్సెస్ అవ్వడంతో పాటు నలుగురికి ఉపాధి కల్పించడం అనేది మామూలు విషయం కాదు. అవంతిక ప్రేమతో అని చెప్పి ఒక టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసి దాంతో పాటు ఎంతోమందికి ఉపాధి కల్పించింది. అలాగే ఎన్‌జీఓస్‌తో అసోసియేట్ అయ్యి ఎంతోమందికి హెల్ప్ చేస్తుంది. తనలాంటి ట్రాన్స్ ఎక్కడా కూడా తక్కువ కాదు అని నిరూపించుకోవడానికి రీసెంట్‌గా బొటిక్ స్టార్ట్ చేసింది. ఒకటి, రెండు అని కాదు, ఎన్నో, ఎన్నో, ఎన్నో తన చేతనైన సహాయం అనేది జనాలకి చేస్తూ ఒక ట్రాన్స్‌కే కాదు నార్మల్ మనుషులు కూడా మన వాళ్ళే అన్నట్లు ప్రతి ఒక్కళ్ళని కూడా ఆదరిస్తూ తన చేతనైన సహాయం తను సంపాదించుకున్న రూపాయిలో ముప్పావుల వంతు ఖర్చు పెట్టి పావలా తన దగ్గర ఉంచుకుంటుంది. అది కూడా ఎవరైనా అవసరమైతే డెఫినెట్‌గా ఇస్తుంది అవంతిక. అంత మంచి మున్- మనసున్న అవంతికతో ఈరోజు మన ఇంటర్వ్యూ. హాయ్ Avanthika.
హాయ్ అక్క.
ఆల్రెడీ ఇందాక హాయ్ చెప్పుకున్నాము. కాకపోతే ఏంటంటే నీ గురించి జనాలకి తెలియాలి కాబట్టి నేను క్లియర్‌గా చెప్పాను. కరెక్ట్‌గా చెప్పానా?
ఆ! కరెక్ట్‌గా చెప్పారక్క. ఆ!
అవంతిక.
అంటే సహాయం చేస్తుంది అనే కన్నా, నేను ఒకరి దగ్గర సహాయం తీసుకున్నాను. ఆ సహాయం విలువ ఎలా ఉంటదో నాకు తెలుసు.
యెస్.
నాకు తోచిన సహాయం నేను చేయగలను.
సహాయం తీసుకున్నావు. కానీ సహాయం తీసుకొని నీతో పాటు ఆ సహాయాన్ని నువ్వు తీసుకున్న తర్వాత మర్చిపోకుండా నువ్వు పొందిందే అది నలుగురికి పంచాలి అని నువ్వు ఆలోచిస్తున్నావు చూడు, అది చాలా గొప్ప విషయం.
Thank you అక్క.
అండ్ అవంతిక, నీ గురించి చెప్పాలి అంటే ఆల్రెడీ ఇంతకుముందు మనం కలిసాము, మనం మాట్లాడుకున్నాము. You are like my own sister. ఎందుకంటే నీతో మంచి బాండింగ్ ఉంది నాకు. అయితే అవంతిక, అసలు జనాలకి తెలియడం కోసం నీ గురించి కొంచెం నీ మాటల్లో, అవంతిక ఎక్కడ పుట్టింది, అవంతిక గురించి ఏదైనా కొంచెం చెప్దాం.
ఆ! అక్క నం మాది ఆహ్, నేను పుట్టడము అయితే శ్రీకాకుళంలో పుట్టాను.
హ్మ్.
ఆ! అక్కడి నుంచి మా అమ్మ, మా నాన్న మైగ్రేట్ అయ్యారనమాట నెల్లూరుకి.
ఓకే.
ఆ! వలస వచ్చేసారు. ఇంకా నెల్లూరులోనే నా స్టడీ మొత్తం జరిగింది.
ఏం చదువుకున్నావు?
ఆహ్, నేను ఇంటర్మీడియేట్ వరకు చదువుకున్నాను.
ఇంటర్మీడియట్ చదువుకున్నావు. ఓకే.
ఆ! నెల్లూరులోనే చదువుకున్నాను నేను. నెల్లూరులో చదువు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఆహ్, ఇంటర్ ఎంట్రన్స్‌లో అయ్యే టెన్త్ క్లాస్‌లోనే నాకు <smacks lips> కమ్యూనిటీలోకి వెళ్ళిపోవాలి, కమ్యూనిటీలోకి వెళ్ళిపోవాలి. నా జెండర్ ఇది కాదు, నా జెండర్ వేరేది అనే ఒక ఆలోచన నాలో ఉంటుంది.
టెన్త్ క్లాస్‌కే తెలిసిందా నీకు?
ఆ! నైన్త్ క్లాస్ నుంచి నాకు తెలిసిపోతుంది.
ఓకే.
ఆ! టెన్త్ క్లాస్ ఏదో చదవాలి, మనకు కావాలి, అమ్మ నాన్న కోసం చదవాలి. నేను ఒక్క ఒక్క అబ్బాయిననమాట.
హ్మ్.
ఆహ్, అమ్మ నాన్న బాధపడతారేమో, ఫీల్ అవుతారేమో అని ఆహ్, ఆహ్, దాని మీద అలాగే చదువుతా ఉన్నాననమాట. టెన్త్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకరోజు నేను ఆలోచించుకున్నాను. నాకు నేనేమైనా మోసం చేసుకుంటున్నానా అని. ఆహ్, నేను అను అనుకున్నాననమాట. అంటే నాకు తెలుసు నేనేంటి అనేది. నేను అబ్బాయిని కాదు, అబ్బాయి శరీరంలో ఉండే ఒక అమ్మాయినని నాకు తెలుసు. కాకపోతే ఈ సొసైటీకి భయపడి నేనింకా అబ్బాయిలా ఎందుకు నటించాలి ఆహ్, హ్మ్. మళ్ళీ నేను అప్పట్లోనే ఒక కేస్ చూసానక్క. ఆహ్, టీవీలో వచ్చిందనమాట. అదే ఇలా ఒక ట్ర ఒక అబ్బాయి బలవంతంగా పెళ్లి చేయడం వల్ల సమ్ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి తర్వాత అబ్బాయి సు సూసైడ్ చేసుకొని, ఆ అమ్మాయి అలా అలా చేసే కన్నా నా సెల్ఫ్‌గా నేను నాకు జెండర్ నాకెలా ఉంటుందో, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు.
హ్మ్.
నా జెండర్ నేనెలా ఉండాలి అనేది నేను డిసైడ్ చేసుకోవాలి.
యెస్.
నేను అబ్బాయిని కాదు, నేను ఒక అమ్మాయినని నాకు తెలుసు.
హ్మ్.
కనుక అప్పుడే నేను ఇంకా టెన్త్ అయిపోయింది. కమ్యూనిటీ వాళ్ళు అప్రోచ్ అవ్వడం మొదలుపెట్టాననమాట. నైన్త్ క్లాస్‌లో వెళ్తే ఇంకా నీది చిన్న ఏజు, నీకు ఇంకేం తెలుసని కమ్యూనిటీ వాళ్ళు పంపించేసారు.
కానీ నీకెలా తెలుసు ఇలా?
ఎలా తెలుసు అంటే అక్క
ఎందుకంటే నువ్వు చదివేది నైన్త్ క్లాసు. నైన్త్ క్లాస్ అంటే నీకు ఏజ్ తక్కువుంటుంది.
హ్మ్.
ఆ ఏజ్‌లో ఒక కమ్యూనిటీ ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి. ఫీలింగ్స్ అంటే అర్థమవుతున్నాయి. అది నేను అగ్రీ చేస్తున్నాను. కానీ ఎలా? హౌ?
ఎలా అంటే అక్క, నేను చదువుకునేటప్పుడు మా స్కూలుకి వెళ్ళే దారిలో కమ్యూనిటీ వాళ్ళు భిక్షాటన చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
నాకు ఆహ్, వాళ్ళ దగ్గర చూడగానే ఎందుకో నాకు ఒక రకమైన అనుభూతి వస్తదనమాట. వాళ్ళని చూడగానే. ఆ! అయ్యో! ఇలా కూడా నేను ఉండొచ్చు కదా! ఇలా కూడా అంటే ఈ భిక్షాటన చేయాలని థాట్ నాకు లేదు. కాకపోతే ఇలా చీర కట్టుకొని ఇలా ఉ ఆ!
గెటప్.
ఇలా గెటప్ అయితే బావుంటుంది కదా! అని అలా ఉండిపోతా ఉండి వాళ్ళ దగ్గరికెళ్ళి మాట్లాడేది. భయపడుతూ, భయపడుతూ వెళ్ళి అక్క మీరు చాలా బాగున్నారు అని మాట్లాడుతా ఉండేదనమాట. ఆహా! నువ్వు కూడా మాలాగేనా అనేవాళ్ళు వాళ్ళు. ఆహ్, నేను ఒక అక్కయితే డైలీ ఆ ష ఆ ఏరియాలో షాప్‌లో అడుగుతా ఉంటదనమాట. అక్కతో నేను మాట్లాడినప్పుడల్లా ఆహ్, నువ్వు కూడా మాలాగే నేను మీలాగేనక్క అని చెప్తా ఉంటే, సరే నాన్న. ఆ అక్క కొంచెం ఆహ్, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినట్టుంది. నాకైతే ఇంకా కొంచెం చదువుకోనా, ఇంకొంచెం కొంచెం చదువుకో నాన్న, చదువుకో నాన్న, తర్వాత తర్వాత ఏదైనా డిసిషన్ చేసుకో అని అని చెప్పేది. అప్పుడు టెన్త్ అయిపోయింది నాది. టెన్త్ అయి టెన్త్ నైన్త్ క్లాస్‌లో అని చెప్పిన తర్వాత టెన్త్ అక్క చెప్పడం వల్ల చదివాను. తర్వాత టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియేట్ స్కూ కాలేజ్‌లో జాయిన్ అవుతాను అనే టైంలో మళ్ళీ అక్కని కలిసాను నేను ఒక మార్కెట్‌లో.
హ్మ్.
ఆ రోజు నేను వివరించి చెప్పడం జరిగింది. అక్క మరి ఇలా నా నాది ఇలా ఉంది. నేను ఒకవేళ కమ్యూనిటీలోకొచ్చి నేను చదువుకుంటాను అక్క అంటే, ఆ అక్క నాకు చెప్పిందేంటంటే, కమ్యూనిటీ అప్పట్లో కమ్యూనిటీ చదువుకోవడానికి ఇంత స్పెషాలిటీస్ లేవనమాట. ముఖ్యంగా అంత ఇది లేదు నాన్న, మనకు రిజర్వేషన్ లేదు. పైగా ఇంకొక విషయం, ఇప్పటి వరకు నువ్వు అబ్బాయిగా ఉండి చదువుకున్నావు. సడెన్‌గా నువ్వు ఆహ్, నీ డ్రెస్ సెన్స్ మార్చేసి నువ్వు ఒక అమ్మాయిగా ఎళ్లి అదే స్కూల్‌లో చదువుకుంటానంటే నిన్నెవరు యాక్సెప్ట్ చేయరు అని.
బా చెప్పింది.
అప్పుడు ఆ! తను చెప్పింది. నాకు వెంటనే ఎలా అయిందంటే అవును కదా! ఎందుకు ఆహ్, నేను ఎలా అయినా ఉండొచ్చు. అది అబ్బాయి అబ్బాయి బట్టల్లోనే వెళ్ళొచ్చు, అమ్మాయి బట్టల్లోనైనా వెళ్ళొచ్చు. ఇంకా ఎలా నచ్చితే నేను అలా స్కూల్‌కే చదువుకునే రైట్స్ నాకు కూడా ఉన్నాయి కదా! నేను కూడా ఇండియనే. ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నాకు చదువుకునే రైట్స్ కూడా లేవా? అంటే అబ్బాయిలే చదువుకోవాలి, అమ్మాయిలే చదువుకోవాలా? ట్రాన్స్‌జెండర్స్ చదువుకోకూడదా? అనే ఆలోచన అనేది నా మైండ్‌లో ఉండిపోయింది. ఉండిపోయి నేను ఒక్కదాన్ని పోరాడితే మాత్రం అది సాధించలేను కదా నేను. అనుకోని ఆహ్, సరేలే అక్క, సరే అక్క అనుకోని అప్పుడు టెన్త్‌లో కమ్యూనిటీ వాళ్ళ ఇంటికెళ్ళడం జరిగింది.
అప్పుడింత అవేర్‌నెస్ కూడా లేదు కదా!
అస్సలు లేదక్క. అస్సలు లేదు. అయితే ఇంటికి వె వాళ్ళ ఇంటికెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంటికెళ్ళిన తర్వాత వాళ్ళు వా వాళ్ళు వాళ్ళే చాలా కష్టాలు చెప్పారు.
ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు అని నన్ను ఒక సిస్టర్‌లాగా చెల్లి ఇలా ఉంటది, అలా ఉంటది.
నీకు భయమే లేదా అవంతిక? అసలా
అక్క అది ఎలా అంటే నాకు తెలుసు. నేనేంటనేది నాకు తెలుసు. అవతల వాళ్ళు ఉండేవాళ్ళు కూడా నన్ను అబ్బాయిలా ట్రీట్ చేయట్లేదు. చెల్లి ఇట్రా, చెల్లి కూర్చో అనేసరికి నాకింకా ఆనందం ఎక్కువవుతుందనమాట. నాకిన్ని రోజులు ఆహ్, పేరు పెట్టి పిలవడం, అబ్బాయిగా పిలవడం, అలాగే పిలిస్తే అక్క నేను చెప్పనక్క.
నీ అసలు పేరేంటి? <laughs>
ఎందుకంటే నాకది పాత జీవితాన్ని మళ్ళీ నాకు చెప్పుకోవడం ఇష్టం లేదు.
అసలు దాని గురించి గుర్తు చేసుకోదలుచుకోలేదు.
గుర్తు చేసుకోవడం కూడా. అలా చెల్లి ఇటురా, చెల్లి ఇటురా, చెల్లి ఇటురా అని కూర్చునేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతలో నేను కొంచెం చదువుకున్నాను గనక ఆహ్, చెల్లి ఇది కొంచెం రాసి పెట్టవా? ఇది చేయవా? అని చెప్పేవాళ్ళనమాట వాళ్ళు. నేను కొంచెం రాసి పెట్టి ఇచ్చేది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళనమాట. ఏదైనా చిన్న చిన్నవి రాసి పెట్టేటప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళనమాట. ఆహ్, అప్పుడు చిన్న క కీప్యాడ్ మొబైల్స్ వచ్చాయి. అదే ఆహ్, నోకియా చిన్న చిన్న దాంట్లో వాళ్ళు కనీసం ఆ నేమ్ సేవ్ చేసుకోవడం కూడా వాళ్ళకి రాదనమాట పాపం. ఆ బొమ్మలు పెట్టుకునేవాళ్ళు. అక్క ఇలా ఇలా కాదు, మనం నేమ్ సేవ్ చేసుకొని అలా పెట్టుకోవాలి అక్క అని చెప్పి అలా చెప్తే అలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
ఓకే.
ఆ! అలా, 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 అలా తర్వాత ఇంకా టెన్త్ అయిపోయింది. తర్వాత నేను చూసి ఇంటర్ కూడా మా మా పేరెంట్స్ కోసం చదువుదామని ఇంటర్ చదివాను.
ఇక్కడ ఈ ఈ సందర్భంలో అసలు అమ్మా నాన్నకి తెలుసా ఇవన్నీ?
తెలీదు. తెలీదు. నేను కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికెళ్తున్నాను అమ్మ నాన్నకి చెప్పేదాన్ని కాదు.
నీలో వచ్చిన చేంజెస్ గురించి తెలుసా అమ్మ వాళ్ళకి?
అంటే మా నాన్నగారు మార్నింగ్ పనికెళ్ళిపోతే ఈవినింగ్ వస్తారు.
హ్మ్.
మా అమ్మగారు హౌస్ వైఫ్.
ఏం చేసేవాళ్ళు అమ్మా నాన్న?
మా నాన్న కాంట్రాక్ట్ సంబంధించి.
ఓకే.
మార్నింగ్ వెళ్ళిపోతే సైట్‌కి ఈవినింగే వస్తారు ఇంటికి.
ఓకే.
ఆ! మా అమ్మగారు హౌస్ వైఫ్. మా అమ్మగారికి ఎం అంత ఎక్కువ నాలెడ్జ్ లేదు. మా సిస్టర్ ఉంది అంటే ఆహ్, అప్పటికే మా సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది. తన లైఫ్ తనకు సెపరేట్ ఉంది.
ఓకే.
ఆ!
నీకొక అక్క కూడా.
ఒక అక్క కూడా ఉంది. ఆ! అయితే ఇంకా నేను ఇంటికి వెళ్ళా నేనేమనుకునేవాళ్ళు వాళ్ళు నేను వెళ్తున్నాను ఇ ఇంటర్మీడియేట్ జాయిన్ అయిపోయాను కదా! కాలేజ్‌కి వెళ్తున్నాను అనుకుంటున్నారు గానీ నేను కాలేజ్‌కి వెళ్ళేటప్పుడు అక్కడ అక్కడ వరకు వెళ్ళి రిటర్న్ కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని.
ఓహ్! కాలేజ్‌కి వెళ్ళేదానివి కాదా?
వెళ్ళేదాన్ని కాదు. క మంచిగా బాక్స్ అన్ని కట్టించేది మా అమ్మ. అక్కడి వరకెళ్ళి, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు టెన్త్‌లో అంత ర్యాగింగ్ లేదు గానీ, ఇంటర్ ఎప్పుడైతే వచ్చిందో నాకు కొంచెం ర్యాగింగ్ ఎక్కువైందక్క. ఏంటి వీడు తేడాగా నడుస్తున్నాడు. ఆహ్, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటారు కదా! ఆహ్, నాకెక్కువ అమ్మాయిలతో కూర్చొని, అమ్మాయిలతో మాట్లాడడం చాలా ఇష్టం. <smacks lips> అంటే వాళ్ళని చూస్తే నా అక్క చెల్లెల్లా అని ఫీలింగొస్తది. నేను కూడా ఇదే కదా! అబ్బాయిలు కొంచెం వాళ్ళు ఏడిపిస్తా ఉండేవాళ్ళు. ఏంట్రా ఇలా వయ్యారంగా తిరుగుతున్నావు, ఇలా తిప్పుతున్నావు, అలా చేస్తున్నావని. మీరు నమ్ముతారో నమ్మరో హ్మ్. ఆహ్, నేను ఇంటర్ కాలేజ్ చదువుకున్నప్పుడు ఇంటర్వెల్ అని వస్తుంది. ఐడియా ఉంది కదా!
హ్మ్.
అందరు అబ్బాయిలు వాష్‌రూమ్‌కెళ్ళిపోయి రిటర్న్ అందరూ ఎళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ బెల్ కొడతారు లోపలికి వెళ్ళేటప్పుడు. అందరు లోపలికి క్లాస్ రూమ్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే వెళ్ళేదాన్నమాట వాష్‌రూమ్‌కి.
ఓహ్!
అంత ఇదనమాట నాకు. ఆ! అలా ఉండేది నా నా సిట్యుయేషన్. ఎవరికి చెప్పుకోను, ఎవరికి చెప్పుకోలేను.
హ్మ్. హ్మ్.
క్యాటరింగ్ ఆహ్, అక్కడికి వెళ్ళి ఏదైనా స్నాక్స్ కొనుక్కోవాలన్నా అందరు అబ్బాయిలు దిగు అందరు అబ్బాయిలు గుంపు గుంపుగా దిగుతారు. అందరు దిగిన వరకు నేను టేబుల్ మీద ఉండేదాన్ని. అందరూ పైకొచ్చేటప్పుడు నేను కిందకొచ్చి కొనుక్కొని వెళ్ళేదాన్ననమాట. అలా చేసేదాన్ని.
హ్మ్.
ఇంకా అక్కడ ఆహ్, అలా అయిపోయిన తర్వాత అక్క నేను ఇంకా కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికొస్తే ఆహ్, వాళ్ళు నాకు కొన్ని రోజులు ఇంకా తప్పదు. ఇంకా సడెన్‌గా నేను కమ్యూనిటీలోకొస్తే ఇప్పుడు ఇంకా వేరే ఆప్షన్ లేదు నాకు. వేరే నీ ఏరే వేరే ఆప్షన్ లేదు. మనీ వచ్చే సోర్స్ కూడా వేరే లేవు. తప్పనిసరి భిక్షాటన చేయవలసొచ్చిందక్క.
చేసావా నువ్వు భిక్షాటన?
చేశాను. అది నా లైఫ్‌లో నేను మర్చిపోలేని స్ చేదు రోజులు ఏమైనా ఉన్నాయి అంటే ఒక మంచి ఫ్యామిలీ నుంచి బయటకొచ్చి నేను సర్జరీ చేపించుకోవాలి అంటే గవర్నమెంట్ నాకు ఎటువంటి సదుపాయాలు కుదర్చలేదు.